హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో పది క్వశ్చన్స్ ఉంటాయి. ప్రతి క్వశ్చన్స్కి ఆన్సర్ చేసి ఎన్ని క్వశ్చన్స్కి కరెక్ట్గా ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియో చూసేద్దాం. కుక్కని జాతీయ జంతువుగా కలిగిన దేశం ఏది? Israel, Brazil, Germany, Italy. Your time start now. Correct answer is Israel. యూట్యూబ్లో మొట్టమొదటి వీడియోను ఎప్పుడు అప్లోడ్ చేశారు? రెండు వేల ఐదు, రెండు వేల పది, రెండు వేల నాలుగు, రెండు వేల పదకొండు. Your time start now. Correct answer is option A రెండు వేల ఐదు. ఈ క్రింది వాటిలో మూడు గుండెలు కలిగి ఉన్న జంతువు ఏది? జలగ, ఆక్టోపస్, చేప, రొయ్య. Your time start now. Correct answer is option B octopus. సొంతంగా గూడు నిర్మించుకోలేని పక్షి ఏది? రామచిలుక, పావురం, కోకిల, వడ్రంగిపిట్ట. Your time start now. Correct answer is option C కోకిల. సొంతంగా గూడు నిర్మించుకునే పాము ఏది? నాగుపాము, నల్లమాంబ, కట్లపాము, రాచనాగు. Your time start now. Correct answer is option A నాగుపాము. ఏ జంతువు యొక్క పాలు పింక్ కలర్లో ఉంటాయి? జిరాఫీ, గుర్రం, నీటి ఏనుగు, గాడిద. Your time start now. Correct answer is option C నీటి ఏనుగు.
ఆ నుండి అం అహ వరకు మొత్తం ఎన్ని అక్షరాలు ఉంటాయి? పది, పదైదు, పదహారు, పద్దెనిమిది. Your time start now. Correct answer is option C పదహారు. జిరాఫీ పుట్టినప్పుడు ఎంత ఎత్తు ఉంటుంది? రెండు అడుగులు, ఆరు అడుగులు, ఏడు అడుగులు, నాలుగు అడుగులు. Your time start now. Correct answer is option B ఆరు అడుగులు. ఎప్పటికీ పాడవని పదార్థం ఏది? నెయ్యి, వెన్న, తేనె, పెరుగు. Your time start now. Correct answer is తేనె. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం యొక్క రాజధాని ఏది? Pune, Gandhinagar, Lucknow, Mumbai. Your time start now. Correct answer is option C Lucknow. ఈ పది క్వశ్చన్స్లో మీరు ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ చేశారో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.